Nazareth ప్రార్థనా మందిరం పెద్దార్లగూడెమునకు స్వాగతం, సుస్వాగతము. ఈరోజు మనము వీధి కుక్కలు లేదా బయట తిరిగే కుక్కలకు దురద సమస్యలు ఎలా వస్తాయి, కారణాలు, తర్వాత నివారణలు తెలుసుకుందాం. వీటికి సరైన పోషణ ఉండకపోవడం మరియు ఎప్పుడు కలుషితమైన వాతావరణంలో ఉండటం వల్ల చర్మ వ్యాధులు త్వరగా రావడానికి అవకాశం ఉంది. వీధి కుక్కలకు దురద పెరగడానికి ప్రధాన కారణాలు మరియు ఆ దురదను తగ్గించడానికి మీరు లేదా నేను చేయగలిగే సహాయం గురించి మనం గమనించినట్లయితే, వీధి కుక్కలకు దురద రావడానికి కారణాలలో మొదటిగా గజ్జి. ఇది మైట్స్ అనే చిన్న క్రిముల వల్ల వస్తూ ఉంది. ఇది వీధి కుక్కలలో అత్యంత సాధారణ సమస్య. దీనివల్ల వెంట్రుకలు రాలిపోయి చర్మము గరుకుగా మారి విపరీతమైన దురద వస్తుంది. ఇకపోతే పిడుదులు మరియు గోమారులు బయట తిరగడం వల్ల ఇవి కుక్కల శరీరానికి త్వరగా అంటుకునే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మురికి నీరు మరియు కలుషితమైన ఆహారము. మురికి కాలువల దగ్గర తిరగడము లేదా పాడైపోయిన ఆహారము తినడం వల్ల ఇన్ఫెక్షన్లు త్వరగా రావడానికి అవకాశం ఉంది. గాయాలు గమనిస్తే ఇతర కుక్కలతో గొడవ పడినప్పుడు అయ్యే గాయాలకు ఈగలు వాలడం వల్ల అవి ఇన్ఫెక్ట్ అయ్యి దురద పెడతాయి. వీధి కుక్కల దురద తగ్గడానికి కొన్ని మార్గాలు గమనిస్తే, మీరు కానీ నేను కానీ వీధి కుక్కలకు సహాయం చేయాలనుకుంటే కొన్ని సురక్షితమైన పద్ధతులు పాటించడానికి ప్రయత్నం చేద్దాం. మొదటిగా ఆహారంలో పసుపు కలపడం. వీధి కుక్కలకు మీరు కానీ నేను కానీ అన్నం పెట్టేటప్పుడు, ఆహారం పెట్టేటప్పుడు అందులో కొంచెము పసుపు కలిపిన ఆహారం పెడితే బాగుంటుందని. ఎందుకంటే పసుపు సహజమైన యాంటీబయాటిక్. ఇది లోపల నుండి ఇన్ఫెక్షన్ తగ్గించడానికి సహాయపడుతుంది. ఇకపోతే కొబ్బరి నూనె. ఇది కొబ్బరి నూనె చాలా ప్రభావవంతంగా కూడా పనిచేయడానికి బాగుంటుంది. అదేవిధంగా మనము ప్రతి విషయంలో కూడా ఇలా మనము సాధ్యమైనంత వరకు ఇలా చేసినట్లయితే కొన్ని వాటిని జంతువులను కాపాడడానికి అవకాశం ఉంది. కొబ్బరి నూనె గురించి ఇది మనం తెలుసుకున్నాం. అదేవిధంగా వేప నీరు, వేపాకుల నీళ్ళల్లో మరిగించి ఆ నీటిని కుక్క శరీరంపై చల్లితే లేదా ఆ నీటితో కుక్కను కడిగితే గాయాల నుంచి కూడా పురుగు బాగుంటుంది. ఇది బాక్టీరియాను మరియు క్రిములను చంపడానికి బాగుంటుంది. తర్వాత ఐవర్మెక్టిన్ టాబ్లెట్స్, గజ్జి తీవ్రంగా ఉన్న కుక్కలకు వెటర్నరీ డాక్టర్ సలహా మేరకు ఐవర్మెక్టిన్ అనే బిళ్ళను ఆహారంలో కలిపి ఇస్తే బాగుంటుంది. ఇది చర్మం లోపల ఉన్న క్రిములను చంపుతుంది. అదేవిధంగా మనం గమనించినట్లయితే ఇది స్థానిక వెటర్నరీ డాక్టరు సలహా మేరకు వా వాడితే బాగుంటుంది. తాగునీరు మనం గమనించినట్లయితే వీధి కుక్కలకు శుభ్రమైన తాగునీరు దొరకదు. వీలైతే ఒక పాత్రలో శుభ్రమైన నీటిని మనకు అందుబా మనం అందుబాటులో ఉంచినట్లయితే బాగుంటుంది. శరీరం హైడ్రేటెడ్గా ఉంటే చర్మ సమస్యలు తగ్గుతాయి. తర్వాత బ్లూ క్లీన్ లేదా యాంటీసెప్టిక్ స్ప్రే, గాయాల మీద ఈగలు వాలకుండా ఉండటానికి మార్కెట్లో దొరికే టాపిక్ క్యూర్ వంటి స్ప్రేలను వాడితే బాగుంటుంది. ఇది గాయం త్వరగా మానడానికి లేదా దురద తగ్గడానికి కూడా సహాయపడుతుంది. ఇకపోతే ఎనిమల్ హెల్ప్ లైన్, దురద లేదా గజ్జి చాలా ఎక్కువగా ఉండి కుక్క పరిస్థితి విషమంగా ఉంటే మీ ప్రాంతంలోనే కానీ మా ప్రాంతంలో కానీ ఏ ప్రాంతంలో మనం అందుబాటులో ఉంటామో అలాంటి సమయంలో ఎనిమల్ రెస్క్యూ గ్రూపులు లేదా బ్లూ క్రాస్ వంటి సంస్థలకు మన సమాచారం అందిస్తే వారు వచ్చి తగిన చికిత్స చేసి వాటిని రక్షించడానికి బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనం తెలుసుకున్న విషయం. దీని గురించి మీరేమంటారు? Thank you friends.